Hi viewers, రాజుకైనా బంటుకైనా ఆకలి, దప్పిక, నిద్ర ఒకటే అంటూ ఉంటారు. కానీ రాజుల లాంటి లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తున్నా సరే ఎంతమంది రాత్రులు హాయిగా నిద్రపోతున్నారో చెప్పండి. ఉరుకుల పరుగుల లోకంలో మనుషులు సహజ సిద్ధమైన నిద్ర నుండి కూడా దూరం అయిపోతున్నారు. దీని వలన అనేక ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. సహజమైన పద్ధతిలో చక్కగా ఎలా నిద్రపోవాలో తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్షలు కోట్లు పెట్టి పట్టు పరుపులను కొనుక్కున్నా, నిశ్శబ్దాన్ని, చల్లగాలిని ఏర్పరచుకున్నా కంటి నిండా నిద్ర లేనప్పుడు అలాంటివి ఎన్నున్నా దండగే. నిద్రలేమికి తొంభై శాతం మానసిక సమస్యలే కారణం, పది శాతం మాత్రమే శారీరక కారణాలు అని చెప్పవచ్చు. మానసికంగా శక్తివంతంగా ఉండాలంటే ముందుగా మన మెదడు దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఇంటి పనులు, అటు ఆఫీస్ పనులతో సతమతమవుతూ ఉంటారు. అటువంటప్పుడు సరైన నిద్ర లేనట్టయితే ఆ ప్రభావం వారి డైలీ యాక్టివిటీస్పై కూడా పడుతుంది. సాధారణంగా మనిషికి వారి వయసును బట్టి ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం అవుతుంది. కొంతమంది అంతకంటే ఎక్కువ సమయమే పడుకున్నప్పటికీ ఎంత గాఢంగా నిద్రపోతున్నారన్నది ఒక ప్రశ్నే. నిద్రలేమి సమస్య లేకుండా ఉండాలి అంటే ముందుగా మన మైండ్ని సిద్ధం చేసుకోవాలి. దానికోసం మీరు ఒక సింపుల్ టెక్నిక్ని పాటిస్తే చాలు, అరవై సెకండ్లలో గాఢ నిద్రలోకి జారుకుంటారు. ఆ టెక్నిక్ ఏంటంటే శ్వాస మీద ధ్యాస ఉంచడం. మనం ముక్కు ద్వారా పీల్చిన గాలిని అలాగే ఏడు ఎనిమిది సెకండ్ల పాటు లోపల ఉంచి నోటి ద్వారా ఎనిమిది సెకండ్ల పాటు వదలడం. మొదట్లో ఇలా చేయడం కష్టంగా ఉన్నప్పటికీ మెల్లిమెల్లిగా అలవాటు అయ్యి అరవై సెకండ్లలో మీరు నిద్రలోకి జారుకుంటారు. ఇలా చేయడం వలన త్వరగా నిద్ర పట్టడమే కాకుండా రక్త ప్రసరణ మంచిగా జరిగి గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. మొదట్లో ఈ టెక్నిక్ పనిచేయట్లేదు అని మీకు అనిపించినా నెమ్మదిగా దీని యొక్క ఫలితం మీకు అర్థమవుతుంది. సో ఈ సింపుల్ టెక్నిక్ని ఈరోజే ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వారానికి నాలుగు లేదా ఐదు సార్లు చేస్తే మీ పెదాలు కాంతివంతంగా మారుతాయి. పగిలిన మరియు పొడిగా ఉండే పెదాలకు ఇదొక మంచి ఔషధంగా చెప్పవచ్చు. ముఖ్యంగా గ్లిసరిన్ను శీతాకాలంలో వాడడం వలన మంచి ఫలితాలు.